నా జరుపునా అన్నా
తప్పు ఇక్కడే జరుగుతుంది.
క్షేత్రస్థాయిలో పరిశీలించే హక్కు ఎవరికైనా ఉంది కదా రాజకీయ పార్టీలకి.
అంటే మేమేమి ఇప్పుడు ఇక్కడ గొడవ చేయడం కానీ ధర్నా చేయడం కానీ ఇలాంటి ఏం చేయలేదు కదా, వాళ్ళని మేమేం అనలేదు.
ఇప్పుడు ఉన్న ప్రజలకి కరెక్ట్ గా వచ్చేటట్టు చేస్తాం.
ఇస్తామన్నా, ఆ కంప్లైంట్ కూడా ఇస్తాం కలెక్టర్ గారికి కూడా.
ఇక్కడ ఉన్న ప్రజలకి కరెక్ట్ గా అందజేయాలనేసి
డేటా అంతా కూడా కలెక్ట్ చేసాం విత్ వీడియో ఫుటేజెస్ అన్ని కూడా దొరికి.
మేమేం ఎవరికి అసౌకర్యం కలుగుతుంది.
మేమే వాళ్ళ పనికి మేమేం ఆటంకం కలిగించాము.
అందుకనే 24 అవర్స్ వీడియో తీస్తున్నాం. 1 మినిట్ కూడా మేమేమి ఎక్కడ అబ్జెక్ట్ చేయలేదు
నీ పనులు ఏమన్నా ఆటంకం కల్పించావునా? నిన్నేమన్నా అన్నావా?
వెరీ క్లియర్, మేమేం అతన్ని ఏం అనలేదు, ఆయన పైన ఇదిగా మాట్లాడాము.
షూర్ వెళ్తామన్నా.
ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం.
సార్. ప్రభుత్వ సరఫరా ఏ రకంగా జరుగుతుందో చూడడానికి కూడా తప్పు కాదు కదా.
ఇప్పుడు ఏం లేదు సార్, మేము ఇక్కడ కూర్చోవడానికి కారణం ఏంటంటే మేము చెక్ చేసిన తర్వాత కూడా మళ్ళీ కిలో 2 కిలోలు తక్కువగానే వేస్తున్నారు.
చూస్తున్నాం ఏ రకంగా జరుగుతుందన్నది.
మేము ఉన్నప్పుడన్నా కనీసం అట్లా లేకుండా ఉంచేద్దామని కొంచెంసేపు కూర్చొని వేపిస్తున్నాం అంతే.
మేము ఎత్తి చూపాం, మాకు కావాల్సిన ఆధారాలు అన్ని తీసుకున్నాం. లైన్లో ఇంకా ఒక 20 మంది ఉన్నారు. నేను వెళ్ళిపోవడం బాగోయం కాదు కదా, కనీసం వాళ్ళకి ఆ రేషన్ ఉన్నటువంటి వాళ్ళకన్నా సరిగ్గా ఇప్పిద్దామని.
మీరు ఆ బాధ్యత తీసుకుంటారని మేము బయలుదేరుతాం అంతే. వాళ్ళు కరెక్ట్గా వేస్తున్నారు.
మీరు 15 నిమిషాల ముందు వచ్చింటే మీరు కూర్చునే వాళ్ళు మీరు ఏ రకంగా ఉండేవారు?
అంటే వీళ్ళు ఏమైనా కంప్లైంట్
జనరల్ గా వచ్చారు.
అంతా ఒక 5-6 మంది ఉన్నాం. లా అండ్ ఆర్డర్ కానీ వీళ్ళకి కానీ ఇబ్బంది అయితే ఇస్తాం గ్యారంటీ. కలెక్టర్ గారిని
ఈ అంశం
ఏమంటారు ఏఎస్ఓ గారికి ఇస్తాం ఖచ్చితంగా. అంటే ఇప్పుడు మమ్మల్ని ఇక్కడ ఉండదు అంటున్నారా, వెళ్ళిపోమంటున్నారా? తప్పేం చేసాం మేము అని వెళ్ళిపోవడానికి?
పరిశీలించడంలో తప్పలేదు కదా.
ఎవరు ఇబ్బంది పెట్టలేదు, ఎవరు ఒక్క చెప్తాను మేము ఇక్కడ కూర్చోవడం వల్ల ఇబ్బంది అని ఎవరన్నా చెప్తే
ఎవరు ఇబ్బంది పెట్టడం లేదు కదా, మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. ఏమ్మా మిమ్మల్ని మేము ఏమన్నా ఇబ్బంది పెట్టామ్మా?
మనం జెండా
క్యూలో ఉన్నటువంటి వాళ్ళని మిమ్మల్ని ఏమన్నా అన్నామా? ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా అన్నామా?
అన్నా జరుపునా నీకే రమణన్న
ఆయన కూడా కార్మికుడు కూడా ఆయన ఏమి ఇబ్బంది పెట్టలేదు అని చెప్పాడు.
సార్, పార్టీలో ఒక జెండా మేము కండువాలు కానీ ఏం వేసుకుని పొలిటికల్ ప్రోగ్రామ్ కూడా కాదు ఇది.
మమ్మల్ని ఎందుకు వెళ్ళిపోమంటున్నారు?
వేసుకుంటే కూడా.
అదే మీరు నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమని అకారణంగా చెప్తే రైట్. నేను ఉండేటటువంటి హక్కు నాకుంది. నేను ఎందుకంటే నేనేమి ఎవరిని ఇబ్బంది పెట్టడంలో, ఎవరి పనికి విఘాతం కలిగించడం లేదు. ఎస్.
తూతు మంత్రంగా చేయడానికి కాదు కదన్నా.
నేను ఇస్తాను, ఇస్తాను, షూర్, తప్పకుండా ఇస్తాను.
మీరు ఫస్ట్ ఆఫ్ చూసుకోవాలి కదా, మాకు క్లారిటీ రావాలి. రేపు పొద్దున అధికారి దగ్గరికి వెళ్ళిన తర్వాత మేము ఇస్తాం, మరి దీనికి ప్రూఫ్ ఏంటా అని అన్నప్పుడు మేము కూడా లోతుగా పరిశీలించడే కదా వెళ్ళాలి. ఎవరిని ఇబ్బంది పెట్టడానికి లేదు కదా అందరూ.
ఇదేం హిడెన్ గా జరగడం లేదు, ఓపెన్ గానే జరుగుతుంది.
సార్ కాదండి,
ఓపెన్ గానే జరుగుతుంది, ఓపెన్ గానే ఇంత తప్పు జరుగుతుంది అన్న
ఓపెన్ గానే వాళ్ళు 2 కిలోల నుంచి 4 కిలోలు తక్కువ వేస్తారు ఓపెన్ గానే.
ప్రజలకు మేలు జరగాలంటే కూడా నిర్బంధం. మీకు ఏమైనా కంప్లైంట్ చేశారా?
మా కంప్లైంట్ వచ్చింది కాబట్టి ఫోన్ చేశారు, తక్కువ వేస్తారు తక్కువ వేస్తారు.
ఎవరన్నా చెప్పారా మీకు ఏమైనా చేసినప్పుడు
చెప్పారన్న నిన్న మొన్న.
వాయిస్లు అన్నీ ఉన్నాయి కదా.
వాళ్ళతో తీసుకు కంప్లైంట్ చేయాలి. దీనివల్ల ప్రయోజనం.
మేము చేస్తాం, అది ఖచ్చితంగా చేస్తాం.
వాళ్ళని తీసుకెళ్తామన్నా ఖచ్చితంగా.
మేమేం దాన్ని చేయనంటాం లేదు కదా, ఖచ్చితంగా చేస్తాం.
మీకు మించి మా
కూర్చోక, ఇటు సైడ్ వచ్చా, ఇటు సైడ్ వచ్చా.
లాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుందేమోనని మీరు జాగ్రత్త పడి అడగడం కరెక్టే, మేము దాన్ని కాదంటాం లేదు.
అక్క నువ్వు కూడా అటు సైడ్ వెళ్ళిపో, అటు సైడ్,
అసలు మేము అట్లాంటి ఇష్యూ జోలికి పోయే అవకాశమే లేదనేది మా వాదన.
అటు సైడ్ వచ్చాను. నీళ్ళన్నా.